Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగేనండి, సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో నిన్న ఇంకా ఉమెన్స్ డే కదా, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ స్ట్రాంగ్గా ఉండండి, హెల్దీగా ఉండండి. సో ఎప్పుడు ఫ్యామిలీ అనే కాదు, ఫ్యామిలీతో పాటు మనం కూడా హెల్దీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. మనం హెల్దీగా ఉంటేనే మన ఫ్యామిలీని చూసుకోగలం. అండ్ ఇంకొకటి, ఏది చేయాలన్నా సరే ధైర్యంగా నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయండి. నలుగురు ఏమనుకుంటారు అనే వాళ్ళతో పట్టించుకోకుండా మీరు ఏదన్నా చేయాలి అనుకుంటే, ఏదన్నా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక అడుగు ముందుకేసి ట్రై చేసి చూడండి. ఆ పనిలో సక్సెస్ వచ్చేంత వరకు కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. ఏ గ్యాప్లోనే మనం చాలా మాటలు అయితే ఫేస్ చేస్తూ ఉంటాము, అవైతే అస్సలు పట్టించుకోవద్దు. మీ మీద మీరు నమ్మకం అయితే ఉంచుకోండి. సో అదే ఇంకా ఇది నిన్నటి వ్లాగ్ అని చెప్పాను కదా. సో ఇక్కడైతే పొద్దు పొద్దున్నే రెడీ అయ్యాను. మార్నింగే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దున్నే రెడీ అయ్యాను. చాలా రోజుల తర్వాత శారీ అయితే కట్టుకున్నాను. ఎప్పుడు సంక్రాంతి అప్పుడా అంతే, సంక్రాంతి అప్పుడు కట్టుకున్నాను అనుకుంటా, మళ్ళీ ఇప్పుడైతే కట్టుకున్నాను. సో టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా మార్నింగే లేచేసి కొంచెం పనులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసేసి ఇంక ఇక్కడైతే రెడీ అవుతున్నాను అనమాట. సో అది ఇంకా మా వారు పిల్లలు అయితే రావట్లేదు. ఇంటి దగ్గర మా ఆడపడుచు అక్క ఇంకా వదిన వాళ్ళు వెళ్తుంటే ఇంకా వాళ్ళతో పాటు వెళ్తున్నాను అనమాట. సో అది ఇక్కడేమో ఇంకా శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే దొరకలేదు. నేను బ్యాంగిల్స్ తీసుకోవడం చాలా తక్కువ, మట్టి గాజులు తీసుకోవడము, ఎందుకంటే అవి నాకు ఉండవు అనమాట, ఊరికే పగిలిపోతూ ఉంటాయి. ఇంకా అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా పెద్దగా తీసుకోను. నార్మల్ బ్యాంగిల్స్ తీసుకుంటా, సైడ్ బ్యాంగిల్స్ లా ఉంటాయి కదా, అవి తీసుకుంటాను అనమాట. అక్కడేమో శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ దొరకలేదు అనేసి వెతుక్కుంటా ఉన్నాను. ఏం కనపడబోయేసరికి ఒకటి నార్మల్ మట్టి గాజు వేసుకొని, ఇంకా నార్మల్గా సైడ్ బ్యాంగిల్ ఉంటుంది కదా వైట్ స్టోన్స్ ఉంటే, ఇంకా అది వేసుకున్నాను అనమాట. సో అది ఇంకా తర్వాత అట్లా జడ కూడా వేసేసుకొని ఇంకా పూలు పెట్టేసుకుంటాను. పూలు నాకు చాలా ఎక్కువ ఉండాలండి, కొంచెం కొంచెమే ఉంటే పైన తోకలాగా అటు ఇటు కదిలాడుతూ ఉంటాయి, నాకు అసలు నచ్చదు అనమాట. నాకు పువ్వులు కొంచెం ఎక్కువ ఉంటేనే నాకు ఇష్టము. సో ఇంకా అక్కడ మా అత్తయ్య అయితే పూలు మాలగట్టిచ్చారు, ఇంకా అవైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మార్నింగే లేచి సాంబార్ అయితే కాసాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ ఏమో ఇంకా అత్తయ్య పెట్టేశారు, వీళ్ళు తినే వరకు లేట్ అవుతుందిలే అనేసి ఇంకా ముందే పెట్టేసిన చల్లబడిపోతాయి. అందులోనే వాళ్ళ పిల్లలకి స్కూల్ లేదనమాట, సెకండ్ సాటర్డే కదా హాలిడే. సో ఇంకా చల్లబడిపోతాయిలే వాళ్ళు తినేటప్పుడు వేసుకుంటారులే అని చెప్పేసి, అంటే కొంచెం నిదానంగా వేస్తారులే అని చెప్పేసి నేనైతే లేచేసి సాంబార్ అయితే కాచాను. ఇంక ఇడ్లీ అత్తయ్య పెట్టేశారనమాట. ఇదిగోండి గిన్నెకి సాంబార్ అయితే పెట్టానా, నేను గుడి నుంచి వచ్చేసరికి గిన్నె మొత్తం ఖాళీ అయ్యి గిన్నె కడిగేసి కూడా పక్కన పెట్టేశారనమాట. సో ఇడ్లీ కదా, సో ఇడ్లీలోకి ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇంకా వాళ్ళకి సరిపోయాయి. ఇంక నేను వచ్చేసరికి గిన్నె కడిగి కూడా అక్కడ పెట్టేశారు. సో అది ఇంక ఇక్కడైతే ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన చేసుకొని ఇంక ఇక్కడ మేమైతే టెంపుల్కి కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే పొంగల్ కూడా పెట్టాలన్నమాట. అండ్ ఇది ప్లేస్ వచ్చేసి అనంతారం అండి. అనంతారము వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది దగ్గర దగ్గరగా అమరావతి దగ్గరలో అయితే ఉంటుంది. అంటే నాకు కరెక్ట్గా తెలియదు కానీ బట్ అమరావతి దగ్గరలో అని తెలుసు. అమరావతి అనంతరము వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని కొండ దగ్గర అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ మంత్లో ఏంటంటే వారాలు అని చెప్పేసి జరుగుతూ ఉంటాయి అనమాట. ఈ 5 వీక్స్ సాటర్డేస్ ఏంటంటే మంచిగా తిరునాళ్ళలాగా జరుగుతుంది. అంటే ఈ ఉగాది ముందు ఈ మార్చ్ మంత్లో 4 వీక్స్ అయితే 4 వీక్స్, 5 వీక్స్ అయితే 5 వీక్స్ ఇలా సాటర్డే రోజు వచ్చేసి పొంగల్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పొంగల్ పెట్టేసుకొని దేవుని దర్శనం అయితే చేసుకుంటారు. పొంగల్ పెట్టకపోయినా పర్లేదు, కొంతమంది పెట్టకుండా కూడా దేవుని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ పొంగల్ పెడుతున్నాము. నేను, మా అక్క, మా ఆడపడుచు, ఇంకా మా వదిన. ఇందాక మా వదిన వీడియో, వీళ్ళు వీడియో షూట్ అంటే వీడియోస్లో కనపడడం వీళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. వీడియో షూట్ చేస్తే చాలు మమ్మల్ని తీయద్దు, మమ్మల్ని తీయద్దు, నీకు నువ్వైతే తీసుకో అని చెప్పేసి అంటా ఉంటారు. అవి కూడా డైరెక్ట్ వాయిస్ పెడతానులే వినండి.
ఓ ముజ్జుమక్క, ముజ్జుమక్క నీట్గా రెడీగా ఉంది, వస్తుంది పైకి.
నా బియ్యం ఆగండి తెచ్చుకుంటా. అట్రా
ఇప్పుడు నేను కనిపిస్తావు ముజ్జుమక్క? ఆ కనిపించావు పో. ముజ్జుమక్క దగ్గర ఫేస్ దగ్గర స్మైలీ ఫేస్ పెట్టేసి. ఆపేస్తున్నా.
సో ఇంకట్లా పొంగల్ అయితే పెడుతూ ఉన్నాము. పాలు పొంగించిన తర్వాత ఇంకా బియ్యం కూడా వేసేసి ఇక్కడ బెల్లం కూడా వేసాను. అది కూడా మా ఆడపడుచు మా అక్క పొంగల్ అయితే అయిపోయింది పెట్టడము. నాది కొంచెం ఉందన్నమాట, నాది ఆల్మోస్ట్ అయిపోయిందిలేండి. సో అది ఇంకా వెనకమాల అది కూడా అక్కడ పూజ చేశారు చూడండి దేవతలాగా. సో ఇంకా అక్కడ కొంచెం మనం చేసుకున్న పొంగలి అక్కడ పెట్టేసేసి కొంచెం పసుపు కుంకుమ పూలు వేసి మనం చేసిన ఈ నైవేద్యం కూడా పెట్టేసి మళ్ళీ కొంచెం బాక్స్లో తీసుకుని వెళ్ళేసి పైన కొండ దగ్గర కూడా పెట్టాలన్నమాట అక్కడ కూడా దేవునికి. సో అది ఇంకట్లాగా ఆ ఆటోలో వచ్చామన్నమాట మేము ఇవాళ. ఇంక ఇక్కడ మనం పొంగల్ చేసాం కదా, ఈ పొంగల్ చేసిన బౌల్ గిన్నె ఏదైతే ఉందో అది కిందే ఉంచేస్తామండి. వేరొక బాక్స్లోకి మనం చేసిన నైవేద్యం ఒక బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళి పైన కొండెక్కిన తర్వాత అక్కడ దేవునికి నైవేద్యం అయితే పెడతామన్నమాట. సో ఇంకా అట్లా అన్నీ సర్దేసుకొని మేమైతే ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా, ఈ వే వచ్చేసి మెట్ల దారి అనమాట. మెట్ల ద్వారా రావాలి అనుకున్న వాళ్ళైతే ఈ వేలో వస్తారు. మేమైతే ఇప్పుడు స్టెప్స్ ద్వారా రావాలనుకోవట్లేదు, నార్మల్గా రోడ్ లాగా ఉంటుంది కదా, వెహికల్స్ అవి వెళ్తాయి కొండపైకి. సో ఆ వే ద్వారా నడవాలనుకుంటున్నాము. సో ఇంక అందుకని మేము ఇంకా స్ట్రైట్గా అయితే వస్తున్నాం అనమాట. సో దానికి ఇంకొంచెం ముందుకు రావాలి మనము. సో ఇదిగోండి ఈ రోడ్డు. సో ఇది మాత్రం ఇది కూడా కొంచెం కష్టమేలేండి.
ఇది కూడా కొంచెం పైకి ఎక్కినట్లు నడవాలి కదా, మరి కొండపైకి ఎక్కడం అంటే అంత దూరం ఏమీ లేదు, త్వరగానే ఎక్కేస్తాంలేండి. పెద్ద డిస్టెన్స్ అయితే ఏమి కాదనమాట, త్వరగానే ఎక్కేస్తాము. కానీ పైకి ఎక్కాలి కాబట్టి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇంకా
ఫస్ట్ ఏంటంటే నువ్వు వీడియో ఇస్తున్నావు.
సో ఇంకా అలా రొప్పుకుంటూ రొప్పుకుంటూ కొండపైకి అయితే ఎక్కుతూ ఉన్నాము. ఇంకా అది కాళ్ళు కాలకుండా సున్నం లాగా వేశారండి. ఇప్పుడు వేస్తున్నారు కదా ఇట్లా అన్ని టెంపుల్స్లో కూడా. సో అది వేశారు కాబట్టి కొంచెం రాగలిగాము, లేదంటే కాళ్ళు అయితే మామూలు కాలట్లేదు. మేము స్టార్ట్ అయ్యేసరికి కూడా 12, 11:45 అట్లా అయితే అయ్యిందనమాట. సో ఇంకా ఆ టైంలో ఎండ ఎట్లా ఉంటుందో చెప్పండి.
తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నారు వాళ్ళు. అక్క హాయ్ చెప్పు.
వీడు పెట్టాడు చిన్న చిన్నవి, చిన్న బిల్డింగ్ కోసమేమో.
అమ్మ నువ్వు నన్ను తీయమాకు.
ఏం కావాలమ్మో ఒక్కరోజుకో సిగ్గుపడుతున్నావా? సో ఇంకా వీళ్ళకేమో, ఇంకా మా అక్క మా ఆడపడుచు వీళ్ళకేమో వీడియోస్లో కనిపించడం అంత నచ్చదండి. కాకపోతే ఇంక ఈ వీడియోలో కొంచెం కవర్ చేశాను. మరి వీడియో చూసిన తర్వాత వాళ్ళు నన్ను తిట్టుకుంటారో ఏమో కానీ ఇంకా చెప్పా ఈ ఒక్క వీడియోనేలే ఏం కావాలి అని చెప్పేసి అన్నాను. బట్ ఇక వాళ్ళకి ఇష్టం లేదనమాట. అందుకే మీరు ఎన్నోసార్లు మీ ఆడపడుచుని చూపించండి, మీ అత్త మామల్ని చూపించండి అని చెప్పినా సరే ఇష్టం లేకుండా మనం చూయించలేం కదా. ఇంక అందుకని చెప్పేసి నేను కూడా పెద్దగా అయితే ఎప్పుడు చూయించను. కాకపోతే ఇంక ఈ వీడియో నాకు కూడా కొంచెం అట్లా గుర్తుగా ఉంటుందిలే వీళ్ళతో కలిసి వెళ్ళినట్లు అని చెప్పేసేసి ఇంక ఈ వ్లాగ్లో అయితే షేర్ చేశాను అన్నమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని కట్ చేశాను కూడా వాళ్ళు బాగా కనిపించిన చోట అయితే. బట్ ఇంకా తప్పలేదు. ఇంకా మా వారు పెద్దగా ఎక్కడికన్నా వెళ్దామన్నా సరే పెద్దగా తీసుకెళ్లరు, అడగ్గా అడగ్గా తీసుకెళ్తారనమాట. సో ఇంకా మా అక్క ఆడపడుచు వీళ్ళంటే ఇంకా ఎక్కడికో చోటకి వెళ్ళినప్పుడు ఇంకా నన్ను కూడా అడుగుతారు వస్తావా అని చెప్పేసి. ఇంకా అప్పుడు నాకు కుదిరితే ఇంకా నేను కూడా ఇంకా వాళ్ళతోనే వస్తాను. ఇంకా నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు కూడా పెద్దగా లేరు, ఎవరితోన్నా సరదాగా ఎక్కడికన్నా వెళ్దామన్నా సరే ఇంక ఈ టెంపుల్స్ కంటే ఇంకా వీళ్ళతోనే వస్తానన్నమాట. సో అది ఇంకా లోపల దేవుని దర్శనం అయితే చేసుకున్నామండి లోపల. ఇంకా బయట ఇంక ఇక్కడ అంటే మెట్ల ద్వారా వచ్చిన వాళ్ళు ఏంటంటే పసుపు కుంకుమ అట్లా పూస్తారు కదా మెట్లకి. సో ఇంకా అక్కడ మిగిలింది ఏమన్నా ఉంటే ఇక్కడ ఇదిగోండి నామాల్లాగా రాస్తున్నారు. అండ్ నార్మల్గా పసుపు కుంకుమ కూడా వేసే వాళ్ళు వేస్తున్నారు. మేమేమో పసుపు కుంకుమ అంతా కూడా వేరే దగ్గర అయితే వేసామన్నమాట. మాదంతా అయిపోయేసరికి ఇంక ఇక్కడ మేమైతే ఇందాక తీసుకున్నాం కదా తీసుకొచ్చిన నైవేద్యము, అలాగే కొంచెం పూలు ఉంటే ఇంకా పూలు వేసేసి ఇంకా నైవేద్యం అయితే ఇక్కడ పెట్టేస్తున్నాము. ఎవరు పెట్టట్లేదు. ఇంతకుముందు అందరూ కూడా ఇంకా పెట్టాలి అనుకునే వాళ్ళందరూ ఇక్కడ పెట్టేవాళ్ళంట. బట్ ఈసారి ఎవరు పెట్టట్లేదు. అంటే ఒకళ్ళిద్దరు పెట్టారులేండి మాకులాగే. ఇంకా స్వామివారి కోసం తీసుకొచ్చాం కదా నైవేద్యము, మరి పెట్టకుండా తిప్పి తీసుకెళ్ళలేము. ఇంకా అందుకనేసి తమలపాకులో ఇంకా అట్లా స్వామివారికి అయితే అట్లా నైవేద్యం పెట్టేస్తున్నాం అనమాట. ఎక్కడ ఖాళీ లేదు. ఇంక ఇక్కడ తులసమ్మని పెడితే ఇంకా అక్కడ అమ్మవారి ముందే ఇంక అట్లాగా నైవేద్యం అయితే పెట్టేశాము. సో అదనమాట. సో ఫైనల్లీ దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. చాలా రష్గానే ఉందని చెప్పొచ్చు. అదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదిగోండి బంతిపూల దండలు కట్టారు. లోపల నుంచి బయటకు వస్తున్నారు అందరు. చూడండి క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో అటు లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం, కొండలో ఉంటారనమాట, ఒక గుహలాగా ఉంటుంది. సో అక్కడ ఉంటారనమాట స్వామివారు. ఇంక అట్లా దర్శనం చేసేసుకొని ఇంకా బయటకు వచ్చేసి కాసేపు అట్లా కూర్చున్నాము. ఇంకా చూడండి ఇక్కడ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో కదా.
పడతావమ్మా. రే నువ్వు ఎక్కితే ఆ పిల్ల ఎక్కిద్దిరా.
వ్యూ అయితే అసలు పైనుంచి చూస్తుంటే అలాగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. అప్పుడు ఎండ బాగా ఉంది కానీ చూడండి మంచు పడుతున్నట్లు ఎట్లా ఉందో. సో అది ఇంకా అట్లా దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ మేము ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాము.
బాయ్, మమ్మల్ని తీసావనుకో నీకు
స్వీట్ స్మైల్ ఎవరిని తెస్తున్నాను అయినా మీరు రికార్డ్ అయ్యారుగా ఈ ఒక్క వీడియోలో, ఏమనుకోబాకలే.
ఆహా, మమ్మల్ని పెట్టుకోకమ్మా. నిన్ను పెట్టుకో, నీ పొంగల్ పెట్టుకో, నీ దేవుని పెట్టుకో.
మరి నా పొంగల్ పోతే
పొంగల్ పెట్టుకో, మా పొంగల్ నిన్నే పొంగల్ చేపాలి వేసుకోవాలి అట్లా ఆయన పెట్టు. అసలు మా మిల్కీ
వ్యాన్లు వస్తున్నాయి, చేతులు మిల్కి వ్యాన్ వస్తుంది. మిల్కీ మిల్కీ ఇటువైపుకి రా.
కొంతమంది అట్లా ప్రశాంత్.
చిన్నగా మనం నడవ పైన ఈ రోడ్డే నడిపించిద్ది ఫ్రెండ్స్, మనల్ని పరిగెత్తిపిచ్చిద్ది, నడిపేయడం కాదు. ఎక్కేటప్పుడు కష్టం కానీ దిగేటప్పుడు చాలా ఈజీ. చూడండి ఎలా ఉందో రోడ్డు అండ్ వ్యూ కూడా చాలా చాలా బాగుంది.
పైన వేసుకుంటున్నారు ఇద్దరికి.
రండి వెళ్ళిపోదాం.
సో అదండి వాళ్ళ మాటలు విన్నారు కదా. అంటే మళ్ళీ మీలో కొంతమంది అనుకోవచ్చు కావాలని నేనే చూపించట్లేదేమో అనేసి, కానీ మీరే విన్నారు కదా వాళ్ళ మాటలు. సో అంతే ఉంటారు అందరు కూడా మా ఫ్యామిలీలో, చూపియొద్దు చూపియొద్దు అంటూ. బట్ ఈ వీడియోలో ఇక్కడ అలా చూపించేశాను అనమాట. సో అదే ఇంకా అక్కడ నుంచి స్వామివారి దర్శనం చేసుకుని కిందకైతే వచ్చేసాము. ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. ఇంకా చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో. ఇంకా పాపం తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, పాపం అన్నమేమో అయిపోయింది అనేసి అంటూ ఉన్నారు. సో ఇంకా అట్లా మేము కూడా కొంచెం అట్లా పెట్టించుకొని వచ్చామన్నమాట. పొంగలి, పులిహోర, ఇంకా రైస్, ఇంకా ఏదో చట్నీ, ఇంకా పచ్చనిపప్పుతో ఏదో అంటే వెజిటబుల్స్ వేసి పచ్చనిపప్పు వేసి కర్రీ చేశారు. ఇంకా పప్పు, తర్వాత సాంబారు, పచ్చి పులుసు, ఇంకా చారు అన్నమాట. సో అది ఇంకా పైన స్వామివారిని చూపించలేదు కదా అనేసి ఇక్కడ చూపించాను అనమాట. కింద వస్తుంటే ఒక వెహికల్ లాగా ఉంది. వెహికల్లో స్వామివారు ఉన్నారనమాట. సో ఇంక అట్లా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేసి ఇంక అక్కడ నుంచి ఇంక ఇక్కడ బొమ్మలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, సో ఇంక అట్లా ఏమన్నా చిన్న షాపింగ్ చేద్దామనేసి ఇంక అక్కడ నుంచి వస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడ స్టాండ్ లాగా ఉంది చూసారు కదా, ఫ్లవర్స్ పెట్టి, అది 500 అంటండి. ఆ అక్క తీసుకుందాం అనేసి అడిగితే ఇంకా 500 చెప్పారు. ఇంకా సైలెంట్గా పక్కకు వచ్చేసాము. సో ఇంక కప్స్ ఇవి గ్లాసెస్ ఉన్నాయి కదా, అవి తీసుకుందాము అనేసి ఇక్కడ ఆగాను. బట్ అవి 450 చెప్పారు, 6 వస్తాయంట. పట్టుకునే హోల్డర్స్ కూడా ఉన్నాయి వైట్వి, ఎప్పుడన్నా జ్యూసెస్ అట్లాంటి వాటికి కొంచెం బాగా అనిపిస్తాయిలే అనేసి అడిగితే ఇంకా 450 చెప్పారు. ఇంకా ఏమన్నా బేరం ఆడదామంటే వాళ్ళేమో కొంచెం కోపంగా ఉన్నారన్నమాట. దీనికంటే ఇంకా మీషోలోనే బెటర్గా వస్తాయిలే అని చెప్పేసి ఇంకా తీసుకోకుండా వచ్చేసాము. పిల్లల కోసము ఏవో టాయ్స్ తీసుకున్నాను అనమాట. సో అది ఇంకా ఎద్దులు చూడండి, ఎద్దు చూడగానే నాకు మా తాత గుర్తొచ్చాడు అనమాట. మాకు ఇంతకు ముందు ఎద్దులైతే ఉండేవి, ఇంకా అందుకే ఒక చిన్న క్లిప్పింగ్ అట్లా షూట్ చేశాను. సో అదండి, అక్కడ అనంతరం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయిన తర్వాత మేమైతే ఇంకా సమ్మక్క సారక్క దగ్గరికి అయితే వచ్చాము. ఇది కూడా ఊరి పేరు ఏదో ఉందండి, నాకు గుర్తులేదు. నేను రావడం ఇదే ఫస్ట్ టైము అండ్ పేరు వినడం కూడా ఇదే ఫస్ట్ టైము, అందుకే నాకు పేరు మర్చిపోయాను అనమాట వెంటనే. సమ్మక్క సారక్క ఇక్కడ కూడా తిరునాళ్ళు అయితే జరుగుతుందంట, అందుకనేసి బయట ప్రభాద్ అంతా కూడా కట్టి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకుందాం అనేసి వచ్చాము. నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చెప్పాను కదా మా వారు ఎక్కడికి పెద్దగా తీసుకురారనేసి, ఆ తిరుపతి మాత్రం తీసుకెళ్తారనమాట. సో ఇంక ఇక్కడ కూడా సమ్మక్క సారక్కకి బెల్లం అంటే ఇష్టం కదా, ఇంక అందుకనేసి బెల్లం నైవేద్యంగా పెట్టి ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టామన్నమాట. ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. మేము వెళ్ళినప్పుడు ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. అండ్ అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. చెప్పాను కదా తిరునాళ్ళ జాతరలాగా జరుగుతుందంట అని చెప్పేసి, మేబీ మరి ఎప్పుడు జరుగుతుందో కానీ ఒక 2-3 డేస్లో అట్లా ఏమన్నా ఉందేమో. సో ఇంకా అందుకోసమే అక్కడ ఎలక్ట్రీషియన్స్ వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇక ఏదేదో వర్క్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అప్పుడు జాతర టైంకి అంతా కూడా కొంచెం మంచిగా ఉండాలి కదా, అందుకనేసి. సో ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతూ ఉన్నాను అనమాట. మనం ఎప్పుడైనా జాతరలప్పుడు కానీ లేదంటే ఇట్లా ఏమన్నా పండగలప్పుడు వచ్చినా సరే నిదానంగా చూడలేమన్నమాట దేవుణ్ణి, ఎందుకంటే నెట్టుకుంటా ఉంటారు. ఆ హడావిడిలో చూసామా వచ్చామా అన్నట్లు ఉంటుంది. బట్ విడి రోజుల్లో వెళ్తేనే ప్రశాంతంగా చూడగలము, ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోగలము. కానీ అలాంటి టైంలో వస్తేనే మనకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుందిలేండి, అప్పుడు ఇంకా బాగుంటారు కదా. సో అట్లాగా సో ఇంకా అట్లా కొబ్బరికాయ అయితే సమ్మక్క సారక్క దగ్గర పెట్టేసి ఇంక ఇక్కడైతే అక్కడ దారిలో వెళ్ళండి, అందుకే ఇంకా అలా వంగొస్తున్నాను అనమాట. సో ఇంకా
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. అబ్బా మా చిన్నోడు చూడండి. అమ్మా ఇంకో నీకోసం ఆటో తెచ్చా, ఆటో.
ఆటో ఆటో
అన్నయ్య తల్లిదా?
అన్నయ్యకి ఇది తెచ్చాలి. అన్నయ్యకి ఏమో స్లేట్ తెచ్చా, అన్నయ్యకి ఇది తెచ్చా స్లేట్.
ఎందుకు
అన్నయ్య ఆడుకుంటాడని, అన్నయ్య రాసుకుంటాడు ఎక్కువ, అందుకని అన్నయ్యకి అది తెచ్చా. నీకేమో బుల్లోడు తాత ఆటో, బుల్లోడు తాత ఆటో అంటున్నావుగా, అందుకని నీకు ఆటో తెచ్చా.
అంటే ఇది
అది అన్నయ్యకి. ఇంకేం తేలా, మొన్న తిరునాళ్ళు చాలా అవి చేశారుగా, అందుకని ఏం తేలా. నచ్చింది ఆటో? బుల్లోడు తాత ఆటో లాగుందా? అమ్మా కాసేపు పడుకోవాలయ్యా బాబు. ఇంకేం లేవమ్మా, ఇంకేం తేలా. చెప్తే అవి కూడా ఇచ్చేదాన్ని కదా స్వామి. ఇంకేం లేవు, ఇంకేం లేవమ్మా. కొబ్బరి చెప్పలే, అది స్వామికి కొబ్బరికాయ కొట్టంగా అది.
నాకేం కావాలా?
ఇంకెందుకమ్మా, ఇది తెచ్చా కదా, దీంతో ఆడుకో.
వాడి
లారీ దాలా గీరీ దాలా, ఇందులోనే పోసుకో మట్టి. మట్టి పోసుకున్నాయి ఎందుకు ఆడితో ఆడుకోక? నచ్చలేదా? టూ నచ్చలేదా? నచ్చిందా? దా ముద్దు పెట్టుదా, దా ముద్దు పెట్టవా? నీకు ఆటో తెచ్చాగా, నీకు ఆటో తెచ్చాగా. సాంగ్ కార్డు, సాంగ్ కార్డు తెచ్చా. అబ్బా నేను పెడతదా, నేను పెడతదా. అవును తిన్నావంటే తిన్నావా? ఒకసారి బాగున్నాయా? ఆడ ఇంట్లో అది అన్నయ్య తీ, మాకు అన్నయ్య తీసుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? ఉండు ఊక మాకు ఊగితే ఫోన్ ఊగిద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్?
మేము బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగున్నారా ఫ్రెండ్స్?
మేము బాగున్నారా? మేము బాగున్నాం.
కిందకి దిగు.
మనం ఎట్లాను
ఉండు, అలా కాదు, అది ఆన్ చేసే ఉంది.
అను
సో ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందబ్బా. సో ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా ఉండు చూపిద్దాము.
అన్నట్టు అన్నారు కదా.
ఉప్మా అయితే చేశాను అనమాట, సేమియా ఉప్మా. ఆనియన్ క్యారెట్ అట్లాంటివి అయితే ఏం వేయలేదు, జీడిపప్పు ఇంకా పల్లీలు ఎక్కువ వేసేసి ఉండవే, ఇంకా అట్లా సేమియా ఉప్మా అయితే చేసేసాను. సో తినేవాళ్ళు సరిగా తినరబ్బా, అందుకే విసుగు పుట్టిద్ది. టైం ఎక్కువ పెట్టినా సరే కూర్చొని పెట్టాలనిపించిద్ది, అందుకే అనమాట. సో అది ఇంకా నాకు కూడా చేసుకున్నాను, ఇంకా నాకు కూడా కొంచెం అయితే చేసుకున్నాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ అక్కడ అన్నదానము. సో అన్నదానం అంటే అందరికీ అందాలి, అక్కడికి 2000 3000 అట్లా అయితే వచ్చుంటారు, అంటే కరెక్ట్గానే వండుతారులేండి. బట్ అప్పటికే అన్నం అయిపోయింది అన్నం అయిపోయింది అని చెప్పేసి అంటా ఉన్నారు. సర్లే అందరికీ అందాలి కదా అనేసి ఏదో ఇక దేవుని ప్రసాదంగా కొంచెం అట్లా తిన్నా సరిపోతుంది కదా అనేసి ఏదో లైట్ లైట్గా అయితే తినొచ్చాము. అసలు కోతులు అబ్బా. సో ఇంకా నాకు ఆకలిగా అనిపించి ఇంకా నేను కూడా ఉప్మా అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా మరి ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.